ఈ సమయంలో ప్రార్థన చేసుకుని పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేద్దాం. పరిశుద్ధుడా, కృపగల మా తండ్రి, మహోన్నతుడా, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిస్తుండగా క్రీస్తు సహాయాన్ని అనుగ్రహించి మీ మహిమార్థమే వాడుకోమని క్రీస్తునామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునామంలో మీ అందరికీ శుభవందనాలు. మనందరి తండ్రి అయిన దేవునికి స్తోత్రములు. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని కొన్ని నిమిషాలు పరిశీలన చేద్దాం. ఈ భూమి మీద జీవిస్తున్న మానవులు ఏదైనా పామును చూసినా భయము, తేలును చూసినా భయము, అది కాటేస్తే కుడితే ఏమవుతుందంటే ప్రాణం పోతుందని భయం. అలాగే పులిని కానీ సింహాలను కానీ ఇటువంటి జంతువులను చూసినా కానీ మనుషులకి చాలా భయం అనమాట, అవి చంపేస్తాయని. అలాగే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సైతము మరి వాహనాలు వెళ్తున్నప్పుడు లారీ కానీ బస్సులు కానీ కార్లు కానీ అవి గుద్దితే చనిపోతామని భయం. అలాగే మనిషి ఎవరైనా కానీ చనిపోయిన దగ్గరికి వెళ్ళినప్పుడు, ఎవరైనా వ్యక్తి చనిపోయినప్పుడు అతని దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ భౌతిక గాయాన్ని చూసినప్పుడు భయం వేస్తుంది. ఒక్కసారిగా షాక్ తిని భయపడతాం మనం, ఇతను చనిపోయాడు, ఏదో రోజున మనం కూడా చనిపోతామని భయం. అంటే ఈ ప్రకారంగా మనం ఆలోచిస్తే ఈ లోక సంబంధంగా శరీర సంబంధంగా ప్రాణం పోతుందని చాలా భయపడుతున్నారు మానవులు. కానీ మరి దేవుని విషయానికి వచ్చేసరికి పరిశుద్ధ గ్రంథంలో దేవుని ఉద్దేశాలు మరి చెప్పినటువంటి పరిశుద్ధ ప్రవక్తల గురించి మనం పరిశీలన చేసినట్లయితే బైబిలు దేవుని ఉద్దేశాలు మరి మన పితరుల కాలంలో వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు మనకు సైతం పరిశుద్ధ గ్రంథం చెప్తున్నా కానీ నిత్య నరకానికి వెళ్ళిపోతే ఆత్మ ఎప్పటికీ అక్కడ కాలుతూనే ఉంటుందని ఈ విషయాల్ని చెప్తున్నా కానీ ఎవరికి కూడా భయం అనేటువంటిది లేకుండా పోయింది. శరీర సంబంధంగా ప్రాణం పోతుందంటే భయపడుతున్నారే కానీ ఆత్మ సంబంధంగా నువ్వు నేను మనం అనబడుతున్న ఆత్మ చనిపోయిన తర్వాత ఈ ఆత్మ నిత్య నరకానికి వెళ్ళిపోతుంది. ఆ ఆరని అగ్నిలో, దహించు అగ్నిలో, తీక్ష్ణమైన అగ్నిలో, ఊదనక్కర్లేని అగ్నిలో ఎప్పటికీ ఎప్పటికీ కాలుతూ కాలుతూ ఉంటుంది. తరతరాలు యుగయుగాలు అలాగే కాలుతూ ఉంటుంది అనేటువంటి విషయము పరిశుద్ధ గ్రంథము చెప్తున్నా కానీ పితరుల కాలం నుంచి ఇప్పటికి చెప్తున్నా కానీ ఎవరు కూడా భయం అనేటువంటిది లేకుండా ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ నిత్య నరకానికి వెళ్లకుండా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది, భయపడాల్సిన అవసరం ఉంది. అయితే అక్కడకు వెళ్ళిన ఒక వ్యక్తి గురించి, తనతో పాటు భూమి మీద జీవించినటువంటి మరొక వ్యక్తి, ఒక వ్యక్తి ధనవంతుడు, మరొక వ్యక్తి లాజరు. మరి మోషే గారు ప్రవక్తలు జీవించిన ఆ కాలంలో మరి జీవించి భూమి మీద చనిపోయి మరి కింద పాతాళ లోకంలోకి వెళ్ళారు. ఆ ఇద్దరు ఆ ఇద్దరు వెళ్ళిన తర్వాత వీళ్ళు ఒకే చోటుకు వెళ్ళలేదు. ఒకరు పరదేశంలోకి వెళ్ళారు, కింద భూమి కింద పాతాళ లోకంలో పరదేశం అనేటువంటి దాని ప్లేస్కి దరిద్రుడైన లాజరు వెళ్ళాడు. అక్కడ నెమ్మది పొందే పరిస్థితి. ధనవంతుడనే వ్యక్తి అగ్ని జ్వాలలో యాతన పడుతున్నాడు. ఒక్కసారిగా ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడి అప్పుడు అతడు పాతాళ లోకంలో బాధపడుతున్నాడు. ఇక్కడ చనిపోవడంతోనే భూమి మీద ఇమ్మీడియట్లీగా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో నరకంలో అగ్ని జ్వాలలో యాతన పడుతున్నాడు. అతనికి ఒక్కసారిగా ఏం అర్థం కాలేదు, ఇంకా ఏంటి పరిస్థితి ఏంటి పరిస్థితి అని చూస్తూ ఉంటే అక్కడ అతనితో పాటు ఎన్నో ఆత్మలు ఎన్నో ఆత్మలు మరి ఆ ఆర్తనాదాలతో గావు కేకలతో పండ్లు కొరుకుతూ ఉన్నటువంటి పరిస్థితి, ఆరని అగ్నిలో దహించి వేసేటువంటి ఆ అగ్నిలో కాలుతూ ఉన్న పరిస్థితిలో అతను ఏం చేయాలా పాలు పంపులు కాక దూరముగా కళ్ళు చూసినప్పుడు అక్కడ అబ్రహాము లాజరు కనిపించారు. ఒక్కసారిగా ప్రాణం లేచి వచ్చిన పని లేచి వచ్చిన పనేంది. ఒక్కసారిగా వాళ్ళని భూమిని చూశాడు, అబ్రహాము గారిని భూమిని చూశాడు, లాజర్ని భూమిని చూశాడు. ఇప్పుడు చూస్తే ఇతను ఇతను ఉన్న స్థలంలో ఇతను ఆరని అగ్నిలో మరి అగ్ని జ్వాలలో కాలుతూ యాతన పడుతున్నాడు. ఎదురు కనులు చూసినప్పుడు అక్కడ అబ్రహాము గారు మరి లాజరు ఉన్నారు. వాళ్ళు నెమ్మది పొందుతూ ఉన్నారు. వీళ్ళని గుర్తుపట్టాడు. ఈ గుర్తుపట్టే పరిస్థితి ఎప్పటికీ ఉంటుందంటే క్రీస్తు రెండో రాకడ వచ్చు వరకు. ఎందుకంటే వాళ్ళు అక్కడే ఉంటారు అప్పుడు దాకా కాబట్టి మాట్లాడుకోవటం, చూసుకోవటం, గుర్తుపట్టడం. ఈ కింద పాతాళ లోకంలో మరి పరదేశంలో ఉన్న వాళ్ళు, అగ్నిజ్వాలలో ఉన్న వాళ్ళు చూసుకునే పరిస్థితి ఉంది అనేటువంటి దాని గురించి యేసు ప్రభు వారు అప్పుడు కాలంలో జీవించిన ఇద్దరు వ్యక్తుల గురించి చెప్తున్న విషయాన్ని లూకా గారు రాశారు. అయితే అతను ఒక్కసారిగా ప్రాణం లేచి వచ్చిన అంత పని అయిపోయి ఒక చిన్న కోరిక కోరాడు. తండ్రివైన అబ్రహామా, తన వేలు కోనలో నీళ్ళల్లో ముంచి నా నాలుక చల్లార్చుటకు లాజరును పంపయ్యా, ఈ అగ్ని జ్వాలలో యాతన పడుతున్నానని గావు కేకలు పెడుతూ అరుస్తున్నాడు అని గావు కేకలు పెడుతూ కేకలు పెడుతూ అడిగాడు ఆయన. అప్పుడు నా కుమారుడా, నువ్వు బ్రతికినంత కాలం నీకు ఇష్టం వచ్చినట్టుగా సుఖాన్ని అనుభవించావు, లాజరు కష్టాన్ని అనుభవించాడని నువ్వు జ్ఞాపకం చేసుకొని చెప్తూ, అంతేకాదు అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు అక్కడికి దాటి పోజాలకుండునట్లును, అక్కడి వాళ్ళు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును మీకును మాకును మధ్య పెద్ద అగాధముంచబడి ఉందని తేల్చి చెప్పేశాడు. కుదరదని ఇంకా నిరుత్సాహపడ్డాడు. ఏం అర్థం కాలే, ఇలా కాలుతూనే ఉండాలనా అని అనుకొని మరలా అతనికి తన సహోదరులు గుర్తొచ్చారు. తండ్రి అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారయ్యా, నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, నా తండ్రి ఇంటికి పంపు, నా తండ్రి ఇంటికి సాక్ష్యం ఇచ్చుటకు పంపు.
వాళ్ళు మారు మనసు పొందుతారు. నా తండ్రి ఇంటికి ఈ వేదనకరమైన స్థలమునకు వారు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకే నా తండ్రి ఇంటికి పంపు అని లాజర్ని పంపమన్నట్టుగా అబ్రహాము గారిని అడిగినప్పుడు, అప్పుడు అందుకు అబ్రహాము, వారి యొద్ద మోషే ప్రవక్తలు ఉన్నారు, వారి మాటలు వింటే చాలన్నాడు. తండ్రి అలాగ అనవద్దయ్యా, అలాగ అనవద్దు, నేనే పెద్ద మూర్ఖుణ్ణి, బతి బ్రతికినంతకాలం నా ఇష్టానుసారంగా జీవించాను, దేవుడంటే భయం లేకుండా బ్రతికాను, అటువంటిది వాళ్ళు నాకంటే మూర్ఖులు, కాబట్టి మోషే మాటలు కాదు కదా, ఎవరి మాటలు వినలేని పరిస్థితి వాళ్ళు. కాబట్టి అందుకే ఇక్కడి నుంచి ఈ లాజర్ని భూమి మీద వాళ్ళు చూశారు కాబట్టి నా ఇంట్లో మరి నా టేబుల్లో టేబుల్ దగ్గర నేను తిన్న మరి ఎంగిలి రొట్టె ముక్కలు వాటి తిన్న ఒక లాజర్ని వాళ్ళు చూశారు కాబట్టి వాళ్ళు తెలుసయ్యా, అలాగనే వారు కఠినమైన మనసు మారుద్దేమని అన్నట్టుగా అలాగనవద్దు తండ్రి, మృతుల్లో నుండి ఒకరు వారి యొద్దకు వెళ్ళిన ఎడల మారు మనసు పొందుదురేమో అని ఆయనతో చెప్పినప్పుడు, ప్రాధేయపడ్డప్పుడు అప్పుడు అబ్రాహాము గారు చెప్పాడు మరలా, వారి యొద్ద మరి ఆ మోషే మాటలు కానీ ప్రవక్త మాటలు కానీ వారు వారు ఆ మాటలకు లోబడినప్పుడు మృతుల్లో నుండి వెళ్ళినా కానీ వారు వెళ్ళిన వారి మాటలు వినరు. వారి మాటలు విన్నప్పుడు మృతుల్లో నుండి ఒకడు వెళ్ళినా కానీ వినరు, లోబడరు అని తేల్చి చెప్పేశాడు. అంతవరకు యేసుప్రభు వారు ఈ విషయాన్ని అక్కడ ముగించేశాడు, చెప్పేశాడు అంతే. ఆ విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే లూకా సువార్తలో, లూకా గారు రాసిన లూకా సువార్తలో పదహారవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఎన్ని వచనాల వరకు అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నలభై వచనాల వరకు మనం చూస్తే కనబడుతుంది. పంతొమ్మిది నుంచి ఆ అధ్యాయంలో పదహారవ అధ్యాయంలో పంతొమ్మిది నుంచి నలభై వరకు చదువుకున్న మనకు కనబడుతూ ఉంటాయి ఆ మాటలు. ఆ జరిగిన విషయాన్ని యేసుప్రభు వారు చెప్పాడు. ఎప్పుడో జరిగిన కాలంలో విషయాన్ని ఇక్కడ చెప్పాడు. ఎందుకంటే మనకు హెచ్చరికగా ఉండాలి, మనకు భయం కలగాలి. ఇద్దరు వ్యక్తులు చనిపోయారయ్యా భూమి మీద, వాళ్ళిద్దరు ఎక్కడెక్కడికి వెళ్ళారు? ఇద్దరు ఒకే ప్లేస్కి వెళ్ళలేదు, కింద పాతాళలోకంకి వెళ్ళారే కానీ ఒకళ్ళు నెమ్మది పొందే స్థలానికి వెళ్ళారు. ఒక ధనవంతుడు మాత్రం దేవుని యందు భయభక్తులు లేనివాడు నిత్య నరకంలోకి వెళ్ళిపోయాడు అనేటువంటి భయం మనకు కలిగి ఉండాలి, కలిగి ఉండాలి చెప్పాడు. అప్పుడు కదా మనకు అర్థమైంది, కింద పాతాళలోకం ఉంది, పరదేశం ఉంది, అలాగే నరకం ఉంది అనేటువంటిది. కాబట్టి ఇది ఆలోచించాలి. కాబట్టి మనం దేని ఎడల భయభక్తులు భయం కలిగి ఉండాలి? మన ఆత్మ చనిపోయిన తర్వాత నిత్య నరకానికి వెళ్లకుండా భయం కలిగి ఉండాలి. దాని నుంచి తప్పించేది ఎవరంటే ఆత్మలను గన్న తండ్రి ఎడల మనం భయభక్తులు కలిగి ఉండాలి. క్రీస్తు దగ్గర రావాలి, సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఆయన నామంలో పాప విమోచన, పాప క్షమాపణ.
అని నువ్వు గుర్తెరిగి నీ పాపాలను కడిగి వేసుకోవాలి. నువ్వు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో మీ బాప్తిసం పొందితే నువ్వు నీతిమంతుడిగా తీర్చబడతావు, దేవుని గృహస్థుడిగా ఉంటావు. రెండో మరణం నుండి ఆ రీతిగా మరి దేవుని ఎడల దేవుని కృపను బట్టి క్రీస్తు ద్వారా తప్పించబడతావు. ఇది గ్రహించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దేవుని ఎడల మనం భయం కలిగి ఉండాలి. అందుకు ఆ మాట బైబిల్లో చెప్పబడి ఉంది. అలాగే మనం పరిశీలన చేసినట్లయితే ఈ లోకంలో చాలామంది కూడా ఒక ఊతపదంగా మాట్లాడుతుంటారు. ఏం మాట్లాడతారంటే, బాగా కష్టాలు ఇబ్బందులు వచ్చినప్పుడు బా ఇవన్నీ భరించలేకపోతున్నాం, ఒక్కసారిగా చచ్చిపోతే బాగుండయ్యా, ఇవన్నీ పోతాయి అంటారు. పిచ్చివాడ, ఈ లోక సంబంధం చచ్చిపోతే ఆ తర్వాత కదా అసలు కష్టాలు మొదలయ్యేది, తీరని కష్టాలు మొదలయ్యేది. నిత్య నరకానికి నీ ఆత్మ వెళ్ళి తరతరాలు యుగయుగాలు కాలుతూ ఉంటే అప్పుడు నీకు అర్థమైంది. కాబట్టి భూమిని బ్రతికుండగానే నువ్వు దాన్ని తప్పించుకోవాలి, క్రీస్తు దగ్గర రావాలి. కాబట్టి భయం గురించి మనం మాట్లాడుతున్నాం. శరీర సంబంధంగా ప్రాణం పోతుందంటే భయపడుతున్న వాళ్ళు మరి తర్వాత తర్వాత నీ ఆత్మ నిత్య నరకానికి వెళ్తుందని దాని గురించి ఆలోచన లేదు, భయము లేదు. దాని నుంచి నువ్వు భయం కలిగి ఉండాలి. అలాగే దాని నుంచి తప్పించాలి రెండో మరణాన్ని నుంచి అంటే తండ్రి. కాబట్టి ఆయన ఎడల నువ్వు భయం కలిగి ఉండాలి. కాబట్టి ఒక మాట మనం గుర్తు తెచ్చుకుంటే, పక్షపాతం లేకుండా క్రియలను బట్టి ప్రతి వారిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు కనుక మీరు పరదేశులై ఉన్నంతకాలము భయముతో గడపాలి. అనగా దేవుని ఎడల భయంతో గడపాలి అని మాట పేతురు గారు మొదటి పత్రిక రాస్తూ మొదటి అధ్యాయం పదిహేడు ఈ మాటను చెప్తున్నాడు. ప్రియులారా, అలాగే మనం పరిశీలన చేసినట్లయితే మరి అబ్రహాం గారి గురించి మీకు తెలుసు, విశ్వాసులకు తండ్రి. మరి దేవుడు అబ్రహాం గారు జీవించిన కాలంలో అతనికి గర్భఫలాన్ని ఇచ్చాడు, ఇస్సాకుని, ఒక్కగా ఒక్కగానొక కుమారుడు. అయితే ఒకసారి ఆయన్ని పరిశోధించాలని ఆయన అడిగాడు, నీ కుమారుణ్ణి, నువ్వు ఇష్టంగా ప్రేమించే నీ కుమారుణ్ణి, ఒకగానొక కుమారుణ్ణి నా కోసం బలిగా అర్పించాలి, నేను చెప్పిన చోటుకొచ్చి ఒక పర్వతం మీద అర్పించాలి, ఇవ్వాలి అన్నప్పుడు దానికి మారు మాట్లాడకుండా దేవుని ఎడల భయం కలిగి దేవుని మాటే దేవుని మాటే దేవుని మాటే తలంపుల్లో పెట్టుకొని మనసులో పెట్టుకొని వెళ్ళడం. ఆ వెళ్ళే దారిలో కూడా తనతో వెళ్తున్నప్పుడు కుమారుడు ఇస్సాకు అడిగాడు, నా తండ్రి మరి కట్టెలు నిప్పు పట్టుకెళ్తున్నాం, మరి బలి అర్పించడానికి గొర్రెపిల్ల లేదంటాడు. అది ఆయనే చూసుకుంటాడు, యెహోవే చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడు అన్నప్పుడు ఇతనే పట్టుకెళ్తున్న విషయం తెలియదు. చూసారా, ఇటువంటి చాలా గొప్ప విషయం ఇది. అలా వస్తున్నప్పుడు ఆ తర్వాత తీసుకొచ్చాడు, కట్టెలు పరిచాడు, కట్టెల మీద ఇస్సాకును పెట్టాడు. అప్పుడు అబ్రహాము చూడండి, అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా ఇమ్మీడియట్లీగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహాము, అబ్రహామా, అబ్రహామా అని అతను పిలిచినప్పుడు, చిత్తము ప్రభు అని అబ్రహాము అన్నప్పుడు ఆ చిన్నవాని మీద చేయి వేయకము, అతనిని ఏమీ చేయకము. నీకు ఒక్కగానొక కుమారుణ్ణి నాకియ్య వెనుతీయలేదు కనుక నువ్వు దేవుని ఎడల భయం కలి భయం గలవాడు అని దీనివలన నాకు కనబడుచున్నది అంటాడు. ఆ మాటలు ఇరవై రెండు ఆది కాండంలో ఇరవై రెండో అధ్యాయంలో పది నుంచి పన్నెండు వచనం చదువుకుంటే ఆ మాటలు కనబడతాయి. చూసారా ఎంత ఒక అద్భుతమైన సంగతిని మరి మోషే గారు రాశారు. పంచకాండాలు రాసిన మోషే గారు అబ్రహాము గారి గురించి, దేవునికి అబ్రహాము గారికి జరిగిన ఆ సందర్భం గురించి చెప్తున్నాడు. నువ్వు ఒక్కగానొక కుమారుని, ఇష్టంగా ప్రేమించిన కుమారుని నాకు ఇయ్య వెనుతీయలేదు కనుక నువ్వు దేవుని ఎడల భయం గలవాడు అని దీనివలన నాకు కనబడుచున్నది అంటాడు. ఆలోచించిన ప్రియులరా, అలాగే యేసుప్రభు భూమిని జీవించిన కాలంలో శరీరధారి అయిన దినములలో ఆయన మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థనల కన్నీళ్లతోనూ తను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించినందున ఆయన అంగీకరింపబడినాడు. క్రీస్తు గురించి చెప్తున్న మాట అపొస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాస్తూ క్రీస్తు గురించి ఇక్కడ చెప్తున్నాడు. ఐదవ అధ్యాయంలో ఏడు ఎనిమిది వచనాలు చెప్తున్నాడు. శరీరధారి అయ్యున్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తను మరణము నుండి రక్షింపగలవానికి. ఏ మరణము నుండి? శరీర సంబంధమైన మరణం నుండి అనుకుంటున్నారు మీరు? శరీర సంబంధమైన మరణం నుండి అసలు ప్రాధేయపడాల్సిన అవసరమే లేదు. <clears throat> ఎవరైనా చనిపోతారు శరీర శరీర సంబంధంగా. యేసుప్రభు చనిపోవాల్సిందే, ఈ లోకంలో నీతిమంతులు పాపాత్ములు అందరూ చనిపోవాల్సిందే. రెండో మరణం నుండి, తను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించినందున ఆయన అంగీకరింపబడ్డాడు మహారోదనతో కన్నీళ్లతో. ఎందుకు? ఆయన కుమారుడైండు కూడా తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు యేసుప్రభువారు. ఆలోచించండి, దేవుని యెడల భయభక్తులు కలిగి ఉన్నాడు యేసుప్రభువారు. ఆయన అంత కరెక్ట్గా జీవించాడు, తూచే తప్పకుండా పొల్లు పోకుండా తండ్రి అప్పగించిన పని పరిపూర్ణంగా జరిగించాడు. తండ్రిని మహిమపరిచాడు, పరలోకమందున్న తండ్రిని మహిమపరిచాడు యేసుప్రభువారు. ఆలోచించారా? అటువంటి ఆయనే శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతో కన్నీళ్లతో తను మరణము నుండి రక్షింపగలవానికి, రెండో మరణము నుండి నిత్య నరకాగ్ని నుండి తప్పించు వాడు ఎవరంటే మన తండ్రి. ప్రార్థనలు యాచన సమర్పించినందున ఆయన అంగీకర అంగీకరింపబడ్డాడని లేఖనాల్లో చెప్తూ చెప్పన్నమాట. మరి అక్కడ గుర్తు చేస్తున్నాడు, హెబ్రీ సంఘానికి గుర్తు చేస్తున్నాడు క్రీస్తు గురించి. ఆలోచించండి, నిత్య నరకానికి పోకుండా మనం భయం కలిగి ఉండాలి. దాని నుంచి తప్పించేది ఎవరు అంటే మన తండ్రి, ఆత్మలను కన్న తండ్రి ఎడల భయం కలిగి ఉండాలి. అలాగే మనం పరిశీలన చేసినట్లయితే ఒక చోట ఒక మాట అంటాడు, మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉన్నారు కదా, వారి ఎడల మనం భయభక్తి కలిగి ఉన్నాం, పర్లేదు. అట్లయితే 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 ఆత్మలను గన్న తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతుకు వలన కదా. శరీర సంబంధమైన తండ్రులకే వాళ్ళు శిక్షకులై ఉంటే మనం భయభక్తులు కలిగి ఉన్నాము. ఆత్మలను గన్న తండ్రి అనే వానికి మరి అట్లయితే ఆత్మలను కన్న తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతుకోవాలి కదా. ఎంతో అద్భుతమైన సంగతిని హెబ్రీ సంఘానికి రాస్తూ మాట్లాడుతున్నాడు అండి. ఆ మాట అపోస్తలుల హెబ్రీ సంఘానికి రాసిన లేఖలో పన్నెండవ అధ్యాయం తొమ్మిదిలో ఆ మాట మనకు కనబడుతుందండి. కాబట్టి మనం పరిశీలన చేసినట్లయితే ఒక యోబు గారి గురించి కూడా మనం మాట్లాడినట్లయితే మాట్లాడినట్లయితే గుర్తు చేసుకున్నట్లయితే యోబు గ్రంథంలో మొదటి అధ్యాయంలో ఎనిమిదిలో ఒక చిన్న మాట మనం చూసినట్లయితే యోబు గారి గురించి అక్కడ ఒక చర్చ జరిగింది. మరి దేవునికి అపవాదికి జరుగుతున్న సందర్భంలో చూస్తే, అందుకు యెహోవా నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు అని చెప్తున్నాడు. యోబు కూడా దేవుని ఎడల భయభక్తులు కలిగిన వాడు అనేటువంటిది ఆ విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి శరీర సంబంధంగా ప్రాణం పోతుందంటే ఎంతగా భయపడుతున్నారండి. అయితే చనిపోయాక తీరని కష్టాలు, నిత్య నరకానికి వెళ్లకుండా, నిత్య నరకానికి వెళ్ళకూడదని భయం కలిగి ఉండాలి. నిత్య నరకం నుండి తప్పించేది ఎవరు అంటే మన తండ్రి క్రీస్తు ద్వారా. అక్రమాన్ని ఏర్పాటు చేశాడు. నువ్వు క్రీస్తు దగ్గర రావాలి, నీ పాపాలు నువ్వు కడిగి వేసుకొని, నీ పాపాలు ఒప్పుకొని క్రీస్తు దగ్గర ఆయన దేవుని కుమారుడు అంగీకరించాలి. అలా నువ్వు నీ పాపాలు కడిగి వేసుకొని మరి పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా, మరి దేవుని గృహస్థుడిగా చేర్చబడ్డ తదుపరి నువ్వు రెండో మరణం నుంచి తప్పించబడతావు. అది దేవుని కృప, దేవుని కృప, క్రీస్తు ద్వారా దేవుడు చూపే కృప. కాబట్టి ప్రియమైన వారులారా, ఆలోచించాలి. భయము ఎవరి ఎడల మనం కలిగి ఉండాలంటే దేవుని ఎడల భయం కలిగి ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. దీని గురించి మనం ఈ మాటలో మాట్లాడుకుంటున్నాం. అలాగే మనం చూసినట్లయితే పరిశుద్ధ లేఖనాలలో మత్తయి సువార్తలో కూడా ఒక మాట, చిన్న మాట చెప్పబడి ఉంది. మత్తయి సువార్తలో పదవ అధ్యాయంలో మనం పరిశీలన చేసినట్లయితే అక్కడ ఆత్మను చంపనేరక దేహమును అలాగే ఆత్మను కూడా నరకంలో నశింపజేయగలవానికి అనేటువంటి విషయం గురించి ఒక మాట ఉంది. పదవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనంలో మనం ఆ మాటను చూసినట్లయితే మత్తయి సువార్తలో, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి. చూసారు, ఇక్కడ ఒక మాట తేల్చి చెప్పాడు. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి కానీ గాని అన్నాడు అక్కడ. కానీ ఎవరికి భయపడాలని చెప్తున్నాడు? ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి. ఏమండి, ఆలోచించాలి. ఈ మాటను మనం పరిశీలన చేసినట్లయితే యేసుప్రభు వారు ఆ సంగతిని చెప్తున్నాడు. శిష్యుల యొద్ద ఆ ప్రస్తావన వచ్చిందన్నమాట. ఆలోచించండి. ఆత్మను దేహమును ఆత్మను కూడా నరకమును నశింపజేయగలవానికి మరీ మిక్కిలి భయపడాలి, భయపడుడు అంటాడు. ఆలోచించండి. మత్తయి సువార్త పదిలో ఇరవై ఎనిమిదిలో ఆ మాట మనకు కనబడుతుంది. ఇలా చూసుకుంటే చాలా మాటలు పరిశుద్ధ గ్రంథంలో ఉంటాయి. మరొకసారి మనం కలుసుకున్నప్పుడు ఆ మాటలు మనం పరిశీలన చేద్దాం.
కాబట్టి భయము ఎవరి ఎడలను కలిగి ఉండాలంటే ఆత్మలను గల తండ్రి క్రీస్తు దేవుని ఎడల భయం కలిగి జీవించాడు. అబ్రహాము భయం కలిగి జీవించినట్లుగా మనం లేఖనం పరిశీలించాం. యోబు గారి గురించి చెప్పాడు, ఆయన దేవుని ఎడల భయం గలవాడని మనం చూసాం. అలాగే మనము ఎలా ఉండాలంటే దేవుని ఎడల భయం కలిగి ఉండాలి. కాబట్టి ఈ మాటల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే దేవుని సేవలో పాలిభాగస్తులయ్యి ఈ వాక్యాన్ని షేర్ చేసి మనతో పాటు మనం ఎంతోమంది సంపాదించుకొని క్రీస్తుతో కూడా పరలోకానికి వెళ్ళి సదాకాలం తరతరాలు తండ్రి దగ్గర గొప్ప మహిమలో ఉండాలని కోరుకుంటున్నాం. కాబట్టి నరకానికి వెళ్లకుండా భయం కలిగి ఉండాలి. దాని నుంచి తప్పించేది తండ్రి అయిన దేవుడు, ఆయన ఎడల భయం కలిగి ఉండాలి. కాబట్టి ప్రియులారా, ఈ దినాన్ని కొన్ని మాటలు మనం పరిశీలన చేసాం. మరొకసారి కలుసుకున్నప్పుడు మరికొన్ని మాటలు మనం పరిశీలన చేద్దాం. ఈ మాట్లాడిన ఈ కొన్ని మాటలు దేవుడు మనందరి హృదయంలో నీరు కట్టి ఫలింపజేయను గాక. ఆమేన్. మీ అందరికీ మరొకసారి క్రీస్తు నామములో వందనములు.